హుషారుగా ఉండమ్మాయి.
నీకేం పోయికెళ్ళవు, ఎలా గుద్దేశావు?
అదే గుద్దానా? నేను మీకు గుద్దలేదు.
ఎట్టా?
మీకు గుద్దలేదు.
అలా కాదు, సరిగా చూసే మాట్లాడుతున్నావా?
ఆడుతున్నాను, మీకు గుద్దలేదు.
ఓ నీ అమ్మ, ఇందాక పొందూరు సెంటర్కి వచ్చిన వరకు ఉండాలే, ఇంతలోనే ఏమైపోయింది అబ్బా. ఒసేయ్ చిత్ర, ఎలా రాయే, నువ్వు సరిగ్గా చూసే మాట్లాడుతున్నావా?
అది కాదండి, మా అమ్మ తోసింది, మీ మీద పడ్డాను.
అదండి సంగతి.
ఏంటండి?
ఏది మీ అమ్మ తోసిందా?
అవును.
నా మీద పడ్డావా?
అవును.
మరి నేను తోచాను.
మా అక్క మీద పడతాను.
మా అమ్మ మీద పడుతుంది.
సరే, ఎక్కడో కాడ పడుతుంది కదా.
అంతే.
ఏది అదండి సంగతి. బాబు మీరు కాస్త లైట్లు ఆపండి. లైట్ మాకు మీరు ఎవరో కనపడి, మీరు కనబడితే కదా మాకు ఒకసారి. అదండి సంగతి. చింతామణి గారు, దీనికి అది లేదు.
ఏమండి? ఏంట్లేదు?
అదే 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 అదే
అదేంటండి?
అదేనండి, సెల్ఫ్ సెల్ఫ్.
ఏమిట్లేదండి? ఓహో,
ఎవడో ఒకడు తొయ్యాలి, ఎవడో ఒకడు తోస్తేనే అది కాదు, మూమెంట్ రాదు.
ఏంటో తోసేది? అవునా? ఆహా.
సరే కానీ చిత్ర వస్తే ఇటు రావే.
ఏంటి బావా?
మీ అక్క పక్కన నేను ఎట్టాగున్నానే?
నువ్వు ఎట్లా ఉన్నావో తెలుసా? మా అక్క చాలా అందంగా ఉంది, అనుష్కలా ఉంది. నువ్వు ఎలా ఉన్నావో చెప్పాలా? బాబు మోహన్లా ఉన్నావు.
బత్తాలు పనిచేయలేదన్నమాట. ఏంటి నేను బాబు మామలా ఉన్నాను?
అవును.
మరి పచ్చకావలో లోకం అంతా పచ్చగా మరి నీకు అలాగే కనబడుతుంది.
నువ్వు అంత అందంగా ఉన్నావు బాబు గారు.
ఏమే చిత్ర, మీ బావగారు ఎలాగున్నారే?
చెప్పక ఏం బాలేదు.
నవ మర్మదుడే.
ఆహా.
నవ మన్మధుడా అతి సుందరుడా నవసిన ఈ ఘనుడు చెల్లి నవనీతి శ్రీరాఘవుడా శ్రీరాఘవుడా కోరి మెచ్చిన ఊపిరి వెయ్యి వేణువులుగగా మీ కౌగిలందించని ఆడు చూపుల వేడితో నాటి కోరికలు ఊగగా నీ కళ్ళ తారాగని నడువంపుల్లో బిగచేశాడే అలరాల తోడు శుభలేఖ రాసి వరుడే.
అక్క ఎవరే అతగాడు నీ మనసుని దోశాడు.
శ్రీ రాఘవుడ ప్రియమాధవుడ నన్ను బలసిన ఈ గనుడు చెల్లి ఈడేనే కర్రోడు.
ఆలకించారండి. కర్రోడట. కాదు, నేను కర్రోడినా? కర్రోడైతే మాత్రం ఆడి మనిషి కాదటండి. ఆడికి ఉండదా? కాదు, ఆడికి ఉంటదా ఉండదా?
ఏంటి ఏంటా ఉండేది?
మనస్సు మనస్సు.
అవునా, ఉందా?
బావా
బత్తాలు బత్తాలు తిన్ని కర్రోడట కర్రోడు.
బస్తాలు ఎవరికండి ఇచ్చారు?
వస్తా చిత్ర, ఓ పని చేయవే.
ఏంటి బావా?
బస్తాలు ఎవరికి ఇచ్చారు? బస్తాలు బస్తాలు అంటున్నారు కదా, ఎవరికి ఇచ్చారు? మా అమ్మకి ఇచ్చారు.
ఎవరికండి?
మా అమ్మని అడగండి వెళ్ళి.
ఏదో అమ్మదా? అమ్మది అడగాల.
అమ్మని అడగండి.
బావా
నేను నీ గురించి వస్తా, అమ్మది అడగాల.
అవునండి, మా అమ్మని అడగండి.
బావొచ్చాడో లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు. బావొచ్చాడో లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు. తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడు, మోరమల్లి పువ్వు పెట్టుకొని రమ్మన్నాడు. తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడు, మోరమల్లి పువ్వు పెట్టుకొని. బావా పైన జోబులు చెయ్యేస్తే పైసలు లేవు, వాడు పక్క జోబులు చెయ్యేస్తే నోట్లు లేవు. పైన జోబులు చెయ్యేస్తే పైసలు. బావా ఇంకొకటి తెలుసా?
ఏంటి?
ఎడం కాలుకేసినాడు ఎర్రటి జోడు, వాడు కూడా కాలుకేసినాడు కర్రెటి జోడు. ఎర్రటి జోడు వాడు కూడా కాలుకే
బావొచ్చాడు లప్ప బావొచ్చాడు, ఎంత బాగు.
ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు.
కాదు కాదు, ఈ ముండకి ఎంత సడన్ గా లేచిపోయింది ఏంటి?
కాదు బావా.
అలా కాదే, కాదు నీకే ఏంటి ఎంత సడన్ గా అంత ఊపు వచ్చేసింది?
ఏంటి? ఓహో అదా బావా, ఈ రోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
సరే, నేను నా అందమేదో నాకు తెలియాలంటే నువ్వు అర్జెంటుగా పని చేయాలి.
ఏంటి బావా?
లోపలికి వెళ్ళి ఒక అద్దం పట్టుకొచ్చేయి.
అర్థం ఎందుకు బావా? చిన్న అద్దం ఉన్నది బావా.
వస్తే నువ్వు వెళ్ళరా.
ఏంటి?
కాదు, లోపల మీ అమ్మ అద్దం ఉందేటి,
మా అమ్మ అద్దం ఉంది, పెద్ద అద్దం ఉంది.
అది మాత్రం తేబాక.
ఏమి?
ఏమంటే ఏం చెప్పమంటావు?
ఎందుకు?
మీ అమ్మ అద్దం అనుకో, ఈ ఊర్లో ఇక్కడ ఇలా కూర్చున్నారా వీళ్ళందరికీ మీ అమ్మ అద్దం సరిపోతుంది.
ఏమండి, మీకు అద్దాలే కదా కావాలండి?
ఆగండి, చెల్లి అద్దం సంగతి ఏంటి?
మా చెల్లికి తెలియదు కానీ మీకు అద్దాలే కదా కావాలి.
అద్దాలే కాదు ఏంటి నిజంగా?
నా గదిలో బోల్డ్ అని అద్దాలు ఉన్నాయండి. ఎటువైపు చూస్తున్న అద్దాలేనండి. మరి నాతో వస్తారా? అద్దాలే కదా.
ఏమండి, మీకు చిన్న రిక్వెస్ట్, ఎంత డబ్బు ఖర్చు అయిపోయినా పర్వాలేదు, ఎన్ని బస్తాలు పంపించమని అన్ని బస్తాలు పంపిస్తాను, మీ అద్దం నాకే కావాలి అంతే.
ఏమిటండి? ఆహా, అవునా? అంతే కదా, మీకు అద్దాలే కదా కావాలి. రండి, వస్తారా?
ఏమండి, నిజంగా అద్దాలేనా అన్ని అబద్ధాలా?
నా లేదండి, నిజంగా అద్దాలేనండి, అబద్ధాలేం కాదండి.
కాదు, అబద్ధాలు కాదు కదా. అయితే వస్తానండి.
నాతో వస్తావా? నాతో వస్తావా?
నా ప్రాణం అంతా నీకే ఇస్తా, నాతో వస్తావా? నీతో వస్తానే, నీతో వస్తానే, నీ గుండెల్లో నా గూడే కడితే నీతో వస్తానే,
అనుకున్నా
నీతో వస్తావా? నీ కన్నులు
కన్ను మూతలు వేస్తే
నీతో వస్తానే,
ఆకాశమైన చేతికిస్త మరి నాతో రింగలా రింగలా రింగలా.
రింగ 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 రావే రంగ నాతో వస్తావా?
ఏమండి ఏమండి, దీంతో లాభం లేదు కానీ పదండి మనం లోపలికి వెళ్తాం.
ఏ రాదా బావా?
మళ్ళీ ఒక సాంగ్ వేసుకోండి.
ఏమండి, దానికి ఏం తెలియదులేండి, అది చిన్నపిల్ల, అది వద్దంటే బాధపడుతుంది.
ఓయ్ అవునా? అవును, అందుకే కదా మీరు
పోనీ మీరే వాయిదా వేసుకోవచ్చు కదా.
వాయిదా.
అవునండి.
ఏమండి,
ఏమండి,
ఆ మధ్య సునామీ వచ్చింది తెలుసు కదా, ఎంతమంది పోయారు?
ఆ మధ్య వచ్చింది, చాలా మంది పోయారండి.
లక్షల్లో పోయారు.
అవునండి.
దాన్ని ఎవడైనా ఆపగలిగాడా?
లేదండి, ఎవరు ఆపలేదండి.
ఎవ్వరూ ఆపలేదు కదా. ఇప్పుడు నా పరిస్థితి అలాగా.
అలాంటిదనా? అయితే మీరు బతమాలండి.
ఓ చిత్ర, నీకు దండం పెడతానే, నీ దానికి దండం పెడతానే,
ఏంటి బావా? అదేంటి బావా?
నీకు దండం పెడతానే, నీ పాదాలకు దండం పెడతాను, నువ్వు లోపలికి రామాకే.
నేను వస్తాను బావా.
నేను అక్కడి నుండి చెప్తేనా?
నీకు ఎక్కడి నుంచో చెప్పాలి కదా.
ఏమండి, నేను ఓ పని చేయండి, ఈ వేళకి మీకు రెస్ట్, దీని సంగతి తేల్చేస్తాను, వేసుకో. భయపడు భయపడు భయపడు.
కానీ
ఏమిటండి ఇది, చిన్న పిల్లని పట్టుకొని అలా అల్లరి పెడుతున్నారు?
కాదు, ఇది చిన్నపిల్ల కాదు, ఇది చిన్న పిల్ల.
మరి ఏంటండి?
నోట్లో ఎడితే కొరకలేదు.
అది చిన్నపిల్లే కదా.
ఏమండి?
ఏమండి?
ఏ మాటగా ఆ మాటే చెప్పుకోవాలి కానీ అదేమి చిన్నపిల్ల కాదు. కానీ సరే, మరి గదిలోకి వెళ్ళి వాయిదా వేసుకోవడమే.
అవునండి.